హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఆగస్ట్ ఫోర్టీన్త్ రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ లేవగానే నేను ఫస్ట్ అయితే బ్రష్ చేసేసుకుని కిచెన్లోకి అయితే వచ్చానమాట. ఒక పక్క స్టవ్ మీద వచ్చేసి వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి. ఇంకొక పక్కన వచ్చేసి టీ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి బుధవారం అండి. నేను హెడ్ బాత్ అయితే చేద్దామని చెప్పేసి ఇంకా హెయిర్ ఆయిల్ హెయిర్ ఆయిల్ అదంతా కూడా నేనైతే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకునే దానికంటే ముందే ఒక పక్క స్టవ్ మీద ఏమో టీ పెట్టాను, ఇంకొక పక్క వచ్చేసి వాటర్ పెట్టాను కదా. ఇంక ఈలోపు ఫ్రిడ్జ్లో ఉన్న మినపప్పు కూడా తీసి అయితే బయట పెట్టాను అనమాట. ఇంకో కొంచెం రైస్ అయితే ఉంది, దాంతో పులిహోర అంతా చేద్దామని చెప్పేసి దాన్ని కూడా తీసి అయితే పక్కకు పెట్టాను. నేను ముందు రోజే హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. బాటిల్స్లో వేసేయగా ఆ చెత్తలోంచే కొంచెం ఆయిల్ అంతా కూడా సెపరేట్ చేసి పక్కకు పెట్టాను అనమాట. చెత్త అంతా ఒక సైడ్కి పెట్టేసి ఆయిల్ వస్తుంది కదా అని చెప్పేసి గిన్నె ఒక సైడ్కి ఒజ్జిగా పెడితే ఆయిల్ అంతా అయితే సెపరేట్ అయిందనమాట. ఇంకా ఆయిలే నేను హెయిర్కి అయితే అప్లై చేసేసుకుంటున్నాను. ఏ రోజైనా హెయిర్ బాత్ చేయాలి అని అనుకుంటే కనుక ముందు రోజు నైట్ కానీ లేదంటే ఆ రోజు మార్నింగ్ కానీ నేను హెయిర్కి అయితే అప్లై చేసేసుకుంటాను ఆయిల్. ఇంక ఇక్కడ మొత్తం ఆ చెత్తలోంచి అంతా ఆయిల్ అంతా పిండేసుకుని హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకుని ఇంకా జడ కూడా వేసేసుకున్నానండి. నాకెందుకో కానీ వంట కూడా చేయాలనిపించలేదు అస్సలు. ఎందుకో అలానే కూర్చుని ఉండిపోవాలనిపించింది. వంట చేయాలని కానీ లేదంటే ఇంట్లో పనులన్నీ చేయాలి కానీ అస్సలు అనిపించలేదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అలా అయితే కూర్చుని ఉన్నా. మా మైగడికి ఎలాగా వంట చేసి పంపించాలి కదా అని చెప్పేసి ఇంకా వంకాయ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. డాడీ ఏం చెప్పారంటే నేను భోజనానికి వస్తే వస్తాను, ఆ టైంకి ఫోన్ చేస్తాను అని అయితే అన్నారు. ఇంక సరేలే ఆ టైంకి వస్తానని అంటున్నారు కదా, మా వరకు ఈ వంకాయ రైస్ చేసేసుకుందాము మహిగడితో పాటు. ఎలాగా కొంచెం వంట చేయాలని లేదు, బద్ధకంగా ఉంది కదా, ఇది సరిపోతుంది అని చెప్పేసి ఇంకా వంకాయ రైస్ చేద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లోంచి అయితే వంకాయలు అవి కూడా నేను కిందే కూర్చొని తీస్తున్నాను చూడండి. నాకు అస్సలు వంట వంట దగ్గరకు కానీ వేరే ఏదైనా పని కానీ చేయాలని అస్సలు అనిపించలేదు అనమాట. ప్రతి ఆడవాళ్ళకి ఇలాగే ఉంటుందేమో నాకు ఉండే ఉంటుంది నాకు అనిపిస్తుంది అనమాట. వారంలో ఒకసారైనా లేదంటే నెలలో ఒకసారైనా పది రోజులకు ఒకసారైనా సరే ఇలా ఏ పని చేయకుండా ప్రశాంతంగా కూర్చోవాలని అనిపిస్తుంది కదా. అనిపించినా సరే మనం అలా ఏమీ చేసుకోలేము, ఇంకెక్కడ పని అక్కడే ఉండిపోతుంది కదా అలా కూర్చుని ఉంటే కనుక. ఇంకా అలా నేను అలాగే కింద కూర్చుని ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నీ డోర్ ఓపెన్ చేసి అన్ని కూరగాయలు తీసుకున్నాను అనమాట. ఇంక నేను హెయిర్ కాపుల ఆయిల్ అదంతా అప్లై చేసుకునే లోపు ఇంకా టీ అయితే కాగిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసాను అనమాట. నేను టీ వేసుకుంటున్నాను తాగుదాం కదా అని చెప్పేసి. ఇంక ఈ లోపు డాడీ కూడా పిలిచారనమాట, నాకు కూడా టీ కావాలని చెప్పేసి అది పిలిచారు, అంటే అడిగారనమాట. ఇంకా నేను డాడీకి కూడా ఒక గ్లాస్ తీసుకొచ్చేసి ఇంకా డాడీకి కూడా అయితే టీ వేసేస్తున్నాను. ఇంకా డాడీకి టీ ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను మళ్ళీ రిలాక్స్ అయితే అయిపోయాను అనమాట. నాకు రైస్ కూడా చేయాలనేమో అనిపించలేదు. ఇంకా డాడీకి టీ ఇచ్చేసి వచ్చేసి కొన్ని వేడి నీళ్ళు అయితే తీసుకున్నానండి. వేడి నీళ్ళు అయితే తాగేసిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే టీ తాగేస్తున్నాను అనమాట.
ప్రతిరోజు మార్నింగ్ ఒక గ్లాస్ వాటర్ అయినా సరే తాగుతాను. తాగకుండా అయితే మాత్రం టీ తాగను అనమాట. అది టీ తాగడమే ఒక ఎడిక్షన్ అయిపోయింది. ఇంకా దానికి ముందు ఏదైనా హెల్తీ రెసిపీ హెల్తీగా ఏదైనా చేయాలి కదా, అందుకని చెప్పేసి కొంచెం హాట్ వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత మినపప్పు తీసి బయట పెట్టాను కదండి, వేడి నీళ్ళు కాగిపోయినాయి కదా, సైడ్కి పెట్టేసి ఇంకా అదే ప్యాన్ మీద, అదే స్టవ్ మీద, అదే బర్నర్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసుకుని ఇంకా మినపట్టు అయితే వేసేస్తున్నాను అనమాట. ముందు రోజు ఇడ్లీ చేశాను, దాని తాలూకా పిండి అయితే ఉందనమాట. ఇంకా దాంతో అయితే మినపట్టు అయితే వేసేస్తున్నాను. ఒక కట్టు వేసేసానండి పెద్దగా, మళ్ళీ రెండు మూడు సార్లు ఏమేస్తాంలే అని చెప్పేసి ఒకటే అట్టు ఒకేసారి వేసాను అనమాట. చాలా బాగా వచ్చింది, మంచి క్రిస్పీగా అయితే వచ్చింది. ఇంక ఈ లోపు అయితే మా మహిగాడు లేచాడండి. మా మహిగాడు లేచి నా చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా సరే వాడిని చూసుకుంటూనే నేను ఇంక ఈ అట్టు ఇదంతా అయితే చూసుకుంటూ ఉన్నాను. నేను ఆ ప్లేటు తీద్దాము అనుకున్నాను కరెక్ట్గా, ఇంకా ఆ సైడ్కి అయితే పడిపోయింది. ఇంకా మంచిగానే అట్టు అంతా కూడా తిరిగేసేసి మా మహిగాడికి చూసుకుంటూనే ఇంక ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చానమాట. అట్టు చూసుకుంటూ మా మహిగాడిని చూసుకుంటూ ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. అట్టు అయితే టూ సైడ్స్ అయితే మంచిగా కాగిపోయిందండి, అంటే కాలిందనమాట. ఇంకా మళ్ళీ చెల్లెళ్ళు వచ్చారు, వాళ్ళు టీ అంతా వేడి చేసుకుని తాగారనమాట. మా అమ్మాయిగాడు అయితే నా దగ్గరకు వచ్చేసి నన్ను ఎత్తుకో ఎత్తుకో అని అడుగుతూనే ఉన్నాడు. ఇంక వాడికి కూడా స్కూల్కి వెళ్ళాలని లేదు అది అని చెప్తూ ఉన్నాడు అనమాట. అలా కాదమ్మా వెళ్ళాలి వెళ్ళాలని చెప్పేసి నేను వాడితో మాట్లాడి ఇంకా వాడికి చెప్పాను, వంకాయ రైస్ చేస్తున్నాను బాగుంటుంది, నీకు పెరుగు ఇవన్నీ కూడా పెడతానని చెప్పేసి ఏదో అది ఇది అని చెప్పేసి ఇంకా వాడిని బుజ్జగించేసాను అనమాట. ఇంకా ఇది చేద్దాం అనుకున్నాను కదా, పులిహోర చేద్దాం అనుకున్నాను కదా, ఇంకా సరేలే ఎందుకు అని చెప్పేసి చేయలేదనమాట. ఆల్రెడీ ఒక అట్టు వేస్తాము, డాడీ కూడా తిన్నాను అనేసి చెప్పారు. ఆ అట్టే మా నలుగురికి సరిపోతుంది. మా అమ్మాయి ఎలాగో ఫుల్గా తిండు, మేము కూడా ఎలాగో ఫుల్గా తినము, హాఫ్ హాఫ్ తింటే సరిపోతుంది కదా అని చెప్పేసి తినలేదనమాట. ఇంకా అంటే పులిహోర చేయలేదు, ఇంకా రైస్ అలాగే ఉంచాను అనమాట నేను. ఇంక ఇక్కడ వంకాయలు వంకాయ రైస్ అయితే చేద్దాం అనుకున్నాను కదా, ఇంక ఈ వంకాయ రైస్కి కావాల్సినవి అన్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకుని ఇంకా కటింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫాస్ట్గానే చేస్తానండి వంట అంతా కూడాని. ఇంక ఈరోజు వచ్చేసి బుధవారం అనమాట. మా అమ్మాయి గారికి అయితే యూనిఫామ్ వేరే యూనిఫామ్ వేస్తామన్నమాట బుధవారం బుధవారం. ఆ యూనిఫామ్ ఇంకా టైలర్ షాప్ దగ్గర ఇచ్చాను, అదైతే రెడీ అవ్వలేదని చెప్పేసి ఇంకా వాడికైతే సివిల్ డ్రెస్ అనమాట. ఇంక ఈ వంకాయ రైస్కి సంబంధించిన మసాలా అంటే తాలింపు ఉంటుంది కదా, ఇదంతా అయితే స్టవ్ మీద పెట్టేసిన తర్వాత అప్పుడు నేనైతే మా అమ్మాయి గారికి స్నానానికి అయితే తీసుకెళ్ళాను. ఇంకా వంకాయ రైస్ ఆల్ ఆల్మోస్ట్ ఇంకా ఇదంతా గ్రేవీ అంతా రెడీ అయిపోతే రైస్ వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసేయడమేనమాట.
ఒక పక్కేమో పాలు పెట్టాను, ఇంకొక పక్కేమో వంకాయ రైస్ పెట్టేసాను అనమాట. పెట్టేసి ఇంక నేను వెళ్ళిపోయి మా మైగడికి అయితే స్నానం చేపించేసి అయితే తీసుకుని అయితే వచ్చానండి. ఇంకా పాలు కూడా పెట్టేసి వెళ్ళాను కదా, వచ్చేసరికి మొత్తం పాలు అయితే కాగిపోయినాయి. ఇంకా మా మైగడికి స్నానం చేపించేసి తీసుకొచ్చిన తర్వాత వాడికి అట్టు అయితే ఇచ్చేసానండి. అట్టు కొంచెం అయితే తిన్నాడు అనమాట. ఇంకా పాలన్నీ కాచేసాను కదా, పాలైతే తాగేశాడు. మా మహిగడు అక్కడక్కడ హోంవర్క్ వదిలేసాడు అనమాట. అది మా చెల్లెమో కంప్లీట్ చేసింది. ఇంకా వంకాయ రైస్ చేశానని చెప్పాను కదా, ఇదిగోండి ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది అనమాట. మా మహిగడు స్నాక్స్ బాక్స్ అలాగే లంచ్ బాక్స్ కూడా స్కూల్లో అయితే వదిలేసి వచ్చాడు. లంచ్ బాక్స్ కాదు, వాటర్ బాటిల్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వేరే ప్లాస్టిక్ బాక్స్ ఉంటే దానిలో వేసి పెట్టాను అనమాట. ఇంక ఈ రోజుకి స్నాక్స్ వాడికి వంకాయ రైస్లోకి వచ్చేసి పెరుగు అయితే పెట్టాను. పెరుగులోకి వంకాయ రైస్ చాలా బాగుంటుందండి. ఇంక బాటిల్ వదిలేసి వచ్చాడని చెప్పాను కదా, ఇంక ఈ బాటిల్ అయితే పెట్టాను అనమాట. ఇంట్లో ఉన్న ఒక పాత బాటిల్ ఇంకా దాన్నే తీసుకొచ్చి చక్కగా వాష్ చేసి పెట్టాను అనమాట. చిన్నప్పుడు మేము ఈ బాటిల్సే స్కూల్కి తీసుకెళ్తూ ఉండేవాళ్ళము. మళ్ళీ మా మహిగడికి ఇలాంటి బాటిల్ పెట్టాల్సి వచ్చింది. టూ బాటిల్స్ ఉన్నాయన్నమాట వాడికి. ఒక బాటిల్ స్కూల్లో వదిలేసాడని చెప్పేసి వేరే బాటిల్ పెట్టిస్తే నేను పెట్టిన సెకండ్ బాటిల్ వదిలేసి ఫస్ట్ బాటిల్ తెచ్చాడు. మళ్ళీ సెకండ్ బాటిల్ ఇంకా అసలు తీసుకురాలేదనమాట. ఇంక ఇప్పుడేమో మళ్ళీ ఫస్ట్ బాటిల్ కూడా వదిలేసాడు. ఇంకా అందుకని చెప్పేసి ఈ మూడో బాటిల్ అయితే వేరేది కొనకుండా ఇంట్లో ఉన్న బాటిలే కడిగేసి పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ మా మయ్యడైతే రెడీ చేసేసి అయితే స్కూల్కి అయితే పంపించానండి. ఇంకా వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే అట్టు తిన్నాను అనమాట. పచ్చడి వేసుకుని తిందాం అనుకుంటే పచ్చడేమో కొంచెమే ఉంది. ఇంకా అందుకని చెప్పేసి డబ్బా అయితే తెచ్చేసుకుని డబ్బాలతోనే తినేసాను. అది మా మయ్యగారు వదిలేసిన ముక్క అనమాట. ఇంకా తొమ్మిది అయింది నేను టిఫిన్ తినేసరికి. టిఫిన్ తినేసి ఇంకా టీ అయితే తాగేసాను. వంట పని స్టార్ట్ చేద్దాం అనుకున్నాను అనమాట. ఇంక ఈ లోపు అయితే డాడీ చేపలు వస్తాయి తీసుకోండి అన్నట్టుగా అయితే అన్నారు. అంటే నేను టీ తాగుతున్నాను కదా, ఈ గ్యాప్లో అయితే ఫోన్ చేశారనమాట. నేను టీ తాగేటప్పుడు ఇంటి సైడు చేపలు వస్తున్నాయి, నేను ఆల్రెడీ డబ్బులు ఇచ్చేసాను వాళ్ళకి, తీసుకోండి అని చెప్పేసి అయితే అన్నారనమాట. డాడీ రారు కదా అని చెప్పేసి నేనేమో వంకాయ రైస్ చేసానా. ఇంక ఈ లోపు డాడీ ఏమో ఇలా అని చెప్పారు. సరే అని చెప్పేసి నానమ్మకైతే అడిగాను అనమాట. నానమ్మేమో చేసేస్తానంది. మాకేమో చేపలు తీసుకున్నాము, నానమ్మేమో రొయ్యలు అయితే తీసుకుందనమాట. నానమ్మ క్లీన్ చేసేసి ఇచ్చేస్తాను అన్నది చేపలు. ఇంక అందుకని చెప్పేసి నేనేమో గిన్నెలు కడుగుతూ ఉన్నాను. అన్నీ అంటే ఎప్పుడంటే ముందు రోజు నైట్వి, అలాగే ఇంకా ఈరోజు కడగాల్సినవి, ఏమేమి టిఫిన్ చేసిన తర్వాత వచ్చినాయి, మా అమ్మాయి గడు పాలు కాచినవి, అన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట. ఇంక ఈ గిన్నెలన్నీ కూడా ఫాస్ట్గా అయితే కడిగేస్తున్నాను. ముందు రోజు ఎక్కువ ఉండిపోయినాయి, ఈరోజు చేసినవి తక్కువే ఉన్నాయి కానీ ముందు రోజు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా అన్ని గిన్నెలు కడిగేసుకునేసరికి నానమ్మ అయితే చేపలు కూడా చేసేసి ఇంకా తీసుకొచ్చిందనమాట. ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. నేను కర్రీ చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నానండి. ఎలా అంటే ఆయిల్ వేసేసి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చేప ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, చింతపండు, అలాగే మసాలా అన్నీ వేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేస్తే మనకు ఒక పావు గంట అరగంటలో ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ చేపలు కొంచెం మెత్తగా ఉన్నాయంట. నానమ్మ అలా చేయకు, ఉల్లిపాయ ఉడికేలోపు ఇవి కూడా మొత్తం మెత్తగా అయిపోయి మొత్తం ఎలా అంటే మొత్తం స్మాష్ అయిపోతాయి, ఇంకా మొక్క మొత్తం విడిపోతుంది అని అయితే చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి వేరేలా చేద్దాము, ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాతే అప్పుడు చేద్దాం అని చెప్పేసి ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుని చేపలకైతే ఉప్పు కారం కలిపేసి పక్కకైతే పెట్టాను అనమాట, కర్రీ చేద్దాం అని చెప్పేసి. ఇంక ఇవిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే కట్ చేసేసుకుని మొత్తం కూర కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. మసాలా కూడా చేసుకోవాలి. ఇంకా ఈ గిన్నె మా చెల్లెళ్ళు అయితే మాడబెట్టేశారు. ఇంకా వంకాయ రైస్ చేశాను కదా, డాడీ అయితే భోజనానికి మార్నింగ్ ఏమో వస్తాను రాను అన్నట్టుగా అయితే చెప్పారు కదా, ఇంకా చేపలు అవి తీసుకున్నాం కదా, ఇంక వస్తానని అయితే చెప్పారని చెప్పేసి ఒక పక్క ఏమో రైస్ పెట్టాను, ఇంకొక పక్క వచ్చేసి ఉల్లిపాయలు అయితే పెట్టాను అనమాట మగ్గించడానికి. ఇంకా మసాలా కోసం అని చెప్పేసి ధనియాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, చెక్క, లవంగం మొగ్గలు ఇవన్నీ అయితే వేసుకున్నాను. ఇంకా అన్నీ వేసేసుకుని ఇదంతా కూడా నేను గ్రైండ్ చేయాలన్నమాట. ఈలోపు చింతపండు పులుపు ఇదంతా అయితే రెడీ చేసేసుకున్నా మసాలా వేసే కంటే ముందు. ఇంకెక్కడ అన్నం కూడా వంచానండి. గింజ అయితే తీసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. మసాలా అంతా ఆడేసి కూరలో వేసేసిన తర్వాత నేనైతే షాంపూ అలాగే గింజ అయితే తెచ్చుకుని హెయిర్కి అయితే అప్లై చేసుకుంటున్నాను, హెడ్ బాత్ అయితే చేద్దామని. ఈలోపు మా పక్కింటి అమ్మమ్మ అయితే పిలిచిందనమాట, ఈరోజు ఒక ఫంక్షన్ ఉంది పెళ్ళి, మనం అక్కడికి వెళ్ళాలి, ఇక్కడే దగ్గరలోనే, కార్డు ఇవ్వలేదా అని చెప్పేసి. కార్డు ఇవ్వలేదా అంటుంది ఏంటని చెప్పేసి, ఎవరు ఇంటి పేరు ఏంటంటే వాళ్ళేమో కార్డు నాకే ఇచ్చారు. డేట్ కూడా చూశాను నేను, కానీ మర్చిపోయాను అనమాట. ఇంకా డాడీ ఏమో అప్పుడేమో వస్తాను రాను అని అయితే చెప్పారు కదా, ఇంక ఇప్పుడు ఫోన్ చేసి కన్ఫామ్గా రాను, ఆ చేపల కూర సాయంత్రానికి అని అయితే చెప్పేశాను అనమాట. సో మొత్తం నేను ఇంట్లో అందరికీ వంట చేస్తాను, మొత్తం పని అంతా అయిపోయింది. డాడీ ఏమో ఇంక భోజనానికి రాను అని అయితే చెప్పేశారు. మా అమ్మాయి గారికి కూడా భోజనం పెట్టి పంపించాను కదా, ఇంకా చేసిన వంట అంతా కూడా అలానే ఉండిపోయిందనమాట. ఇంకా నేను ఫాస్ట్గా ఫిష్ కర్రీ అంతా కూడా కంప్లీట్ చేసాక రెడీ అయితే అయిపోయామండి. ఆల్రెడీ చెల్లెళ్ళు అయితే ముందు వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకుని రెడీ అయితే అయ్యి ఇంకా అప్పుడైతే పెళ్ళికి వెళ్ళాను. ముందేమో చీర వేసుకున్నాను, అది నచ్చలేదని తీసేసి ఇంక మళ్ళీ సింపుల్గా డ్రెస్ అంతా వేసేసుకుని పెళ్ళి దగ్గరికి అయితే వెళ్ళి భోజనం చేసి మళ్ళీ ఇంటికైతే రిటర్న్ వచ్చాం అనమాట. వచ్చేటప్పుడు చాలా మొక్కలు అయితే తెచ్చుకున్నాము. ఇంక ఇంటికి వచ్చేసరికి కొంచెం కొంచెం చినుకులు అయితే పడినాయి అనమాట. అయినా సరే బోల్డ్ అంత వేడండి. ఇంక ఇంటికి రాగానే ఏసీ అంతా ఆన్ చేసుకుని కూర్చుని ఉన్నాము. కొంతసేపు అయ్యేసరికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. మేము వచ్చేటప్పుడు చాలా మొక్కలు అయితే తెచ్చుకున్నాం అని చెప్పాను కదా, ఆ మొక్కల కోసం అని చెప్పేసి కొన్ని డబ్బాలు అవి తెచ్చుకుని వాటిలో అయితే ఆ మొక్కలు వేసాను నేను. ఈ వర్షం అంతా చూసుకుంటేనే ఆ మొక్కలన్నిటికీ మట్టి అయితే వేసి మొక్కలన్నీ కూడా డబ్బాల్లో అయితే పెట్టాను అనమాట. మేము ఫంక్షన్ దగ్గరికి వెళ్ళేసరికి చాలా వేడిగా ఉంది, మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి ఫుల్ వర్షం అనమాట. ఇంకా వర్షంలోనే మా అమ్మాయి గారు అయితే ఇంటికి వచ్చాడండి, తడిచిపోయాడు అనమాట. ఇంకా వాడికి హెడ్ బాత్ అయితే చేంజ్ చేశాను. ఇంకెలాగా మార్నింగ్ చేసిన వంట అంతా ఉంది కదా, ఇంకా వంట పని కూడా లేదు. మార్నింగ్ చేసిన వంకాయ రైస్ అలాగే ఉండిపోయింది, అలాగే చేపల కూర అలాగే ఉండిపోయింది, రైస్ కూడా ఉండిపోయింది అనమాట.
వంట చేసే పనే లేదు. ఇంకా మా మహిళకైతే హోంవర్క్ నేను చెల్లి చేపిస్తున్నాము. మార్నింగ్ చేపల కర్రీ చేశాను కదండి, ఇంకా దాన్ని అయితే ఒకసారి కొంచెం వేడి చేస్తున్నాను అనమాట. అప్పుడు సగంలోనే ఆపేసి వెళ్ళిపోయాను, కొంచెం పులుసుగా ఉందనిపించింది, ఇంకా అందుకని చెప్పేసి వేడైతే చేశాను. ఇంక ఇదిగోండి రైస్ అయి రైస్ చెప్పాను కదా అలాగే ఉండిపోయిందని చెప్పేసి కొంచెం రైస్ అయితే అయ్యింది, ఇంకా మిగిలిందంతా కూడా అలాగే ఉందన్నమాట. ఇంక ఇక్కడ వంకాయ రైస్ కూడా ఉందన్నమాట. ఇంకా మా మహిగడికి నెక్స్ట్ డే వచ్చేసి స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఉన్నాయి. యూని ఒక డ్రెస్ కావాలని అయితే వేసి పంపించమన్నారు గోపిక అలాగా. ఇంకా ఆ డ్రెస్ కోసం అని చెప్పేసి ఫుల్ వెతుకుతూనే ఉన్నామన్నమాట మేమందరం కూడా ఇంట్లో.
అయితే కార్డు ముందే వచ్చింది, నాకు గుర్తులేదనమాట. ఇంకా పెళ్ళికైతే వెళ్ళిపోయాము, అందరం వెళ్ళామన్నమాట. ఇంట్లో చెల్లి ఒక్కతే రాలేదు, నేను డాడీ మా ఇంకొక చెల్లి అయితే వెళ్ళాము. వంట అంతా అలాగే ఉండిపోయింది. ఇంక ఇప్పుడు వంట ఏం చేయలేదు, జస్ట్ ఫిష్ కర్రీ కొంచెం వేడి చేసి అయితే ఇంకా తినలేదు, తినాలి. మా అమ్మాయి గారికి అయితే తినిపించాను. ఇంక ఇప్పుడు రేపు అయితే స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అంట. అయితే డ్రెస్ సెలెక్ట్ చేస్తాను కానీ చున్నీ కనిపించట్లేదు, ఆ డ్రెస్ మీద ఉన్న చున్నీ కనిపించట్లేదు, ఎక్కడ పెట్టాను ఏంటని చెప్పేసి అయితే కొంచెం వెతుకుదాం అని చెప్పేసి ఈ రూమ్లోకి అయితే వచ్చాను. ఇంకా అదే అదే కొంచెం ఎక్కువ పనిలాగా అనిపిస్తుంది, ఎందుకంటే పైనుంచి అన్ని బ్యాగ్స్ తీసి వెతుకుతూ ఉన్నాను కానీ నాకు దొరకట్లేదు. ఎప్పుడు దొరికిద్దో ఏంటో మరి. అది లేకపోతే కనుక ఓన్లీ డ్రెస్ వేసి అయితే పంపించేస్తాను. చిన్నపిల్లకి చున్నీ ఏంటి చెప్పండి, మా వాడైతే అడుగుతున్నాడు చున్నీ కావాలని చెప్పేసి, ఇంకా అందుకనమాట వెతికేది. ఇంక ఇప్పుడు చున్నీ అయితే వెతకడానికి వచ్చాను. మీకు కూడా చెప్దాము, అసలు మార్నింగ్ నుంచి నేను డైరెక్ట్గా ఇలా మాట్లాడిందంతా లేదని చెప్పేసి అయితే ఇంకా వచ్చాను అనమాట ఈ రూమ్లోకి. ఇంక ఇక్కడ చున్నీ దొరికితే ఓకే, లేకపోతే నార్మల్గా పంపించేస్తా. అసలు రేపు పంపిద్దామా వద్దనే థాట్ ఫస్ట్ వచ్చిందనమాట. ఎందుకంటే ఏపీలో వర్షాలంట, ఏపీ ఆర్ టీఎస్లో, ఏపీ ఇంకా టీఎస్లో కూడా వర్షాలేనంట, త్రీ డేస్ తుఫాన్ అంట. అయితే నిన్న వర్షం అదే టైంకి వచ్చింది, వాడు తడుచుకుంటూ వచ్చాడు. ఈరోజు కూడా కొంచెం తడిచాడు. రేపు కూడా మార్నింగ్ అలాగే ఉంటే కనుక ఇంకా పంపించను, హాఫ్ డేనే అన్నారు, ఇంకా అందుకు పంపించాలా వద్దని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నా. రేపు వాతావరణం బాగోకపోతే పంపించను, ఒకవేళ పంపిస్తే రాధాకృష్ణ థీమ్ అంట రేపు, సో రాధా వేషంలో మహిగని పంపించాలి, రెడీ చేయమన్నారని చెప్పేసి ఇంకా చున్నీ అయితే వెతుకుతున్నాను అనమాట. చున్నీ వెతికేసి నేను ఇంట్లో ఇంట్లోకి అయితే వెళ్ళిపోతాను.
ఇంకా చాలాసేపు వెతికాను కానీ నాకు కావాల్సింది అయితే దొరకలేదండి. ఇంకా అంతా పని అయిపోయిన తర్వాత వెళ్ళి భోజనం అయితే చేస్తాను అనమాట. నానమ్మ బెండ పచ్చి రొయ్యలు తీసుకుందన్నాను కదా, నానమ్మ అయితే బెండకాయ రొయ్యలు వండింది, ఇంకా అదైతే నాకు కొంచెం వేసిందనమాట. ఇంకా అందరం భోజనం చేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడా బయట అయితే పెట్టేశాను. ఫిష్ కర్రీ అయితే కొంచెం మిగిలిందనమాట, ఇంకా దాన్ని తీసేసి అయితే పక్కకు ఉంచేసాను. ఇంక ఇది వచ్చేసి అప్పుడే వేయించుకున్న ఆయిల్ ఉంది అనమాట, అది కూడా సైడ్కి అయితే పెట్టేసా. ఇంక ఇదిగోండి కిచెన్ అంతా కూడా క్లీన్ అయితే చేసేసుకుని అందరం అయితే పడుకున్నాం అనమాట. ఫుల్ నిద్ర, ఎందుకంటే మార్నింగే లేచాము, మళ్ళీ ఫంక్షన్కి అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాం కదా, అందుకని చెప్పేసి బోల్డంత నిద్ర అనమాట. ఇంకా ఫాస్ట్గానే పడుకున్నాము. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.